నరసింహ నరసింహ.
అభివృద్ధి కార్యక్రమాలే అని గుర్తించాలి. రోడ్డు వేస్తే అది ఒక్కరి కోసమే కాదు కదా, అందరికీ ఉపయోగపడుతుంది. అది ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, ఎవరని లేదు, అందరం ఉపయోగించుకుంటాం. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ మనకు చేయూతనిస్తూ మరి ముందుకు తీసుకెళ్ళడానికి మన రామ్ సహాయం సార్ కానివ్వండి, మన మేడం గారు కానివ్వండి, ప్రతి పనిలో మనకి హాస్పిటల్ అంటే హాస్పిటల్ ఆరోగ్యము, అవి స్కూల్స్ స్కూల్స్లో కూడా మీ అందరికీ తెలిసిందే, ప్రతి దాంట్లో కూడా మీకు స్టార్టింగ్ డే నుంచే కూడా జరుగుతున్నాయి కదా. మరి మీకు మెస్ ఛార్జీలు అలాంటివి కూడా పెంచడం జరిగింది. ఇవన్నీ మన ప్రభుత్వ హయామాలో ప్రతి ఒక్కటి స్టూడెంట్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి వృద్ధుల వరకు అనేక రకమైన కార్యక్రమాలు చేస్తూ మరి ముందుండి నడిపిస్తున్న మన రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తూ.
మన తల్లాడ మండలానికి మనం వచ్చిన ఈ పదిహేను నెలల కాలంలోనే నాలుగు పద్నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయలు నిధులు కేటాయించడం. ఈ కాకుండా మరి ముఖ్యంగా చూస్తే మన పిన్నపాకకి చాలా ఎక్కువ ఇచ్చామన్నట్టు two point six seven crores, రెండు పాయింట్ ఆరు ఏడు కోట్ల రూపాయల నిధులతోటి ఇప్పటి వరకు ఈ పదిహేను నెలల కాలంలో మనం రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ మంజూరు చేయడం జరిగింది. అలాగే ఈజీఎస్ కింద తల్లాడ మండలంలోనే అందరికంటే ఎక్కువగా మనం ఈ క్యాటిల్ షెడ్స్ అంటే అలాగే కోళ్ల ఫారాలకిను గేదెలకి కూడా షెడ్స్ వేసుకోవడానికి కూడా ఎక్కువ మంది రెండు వందల సుమారు రెండు వందల మంది దాకా కూడా నిధులు మన ప్రభుత్వం నుంచి మంజూరు చేయడం జరిగింది. ఇవే కాకుండా మనందరికీ తెలుసు, కాంగ్రెస్ అంటేనే మనం ఏదైతే కావాలి పేదలకి ఎవరైతే సహాయంగా ఉంటారో, ఏ ప్రభుత్వం అయితే నిజమైన ప్రజా ప్రభుత్వం అనేది మనం ఆలోచించి మార్పు కావాలి అని ఏ విధంగా అయితే మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకున్నామో అదే విధంగా ఆ ఆ బాటలోనే నడుస్తూ ఆర్థికంగా రాష్ట్రం ఎంత అప్పుల భారంలో ఉన్నా సరే రేవంత్ రెడ్డి గారు ఎక్కడ వెనుకడుగు వేయకుండా నా అక్క చెల్లెళ్ళకి, నా అన్నదమ్ముళ్ళకి అందరికీ కూడా మేలు జరగాలి అనేసి ఎంతో కష్టమైనా సరే ప్రతి ఒక్క హామీని అమలు చేస్తూ వస్తున్నారు. మీ అందరూ తెలుసు, మహిళలందరికీ బస్సు ప్రయాణం ఫ్రీ ఉంది. అలాగే రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీనే ఉంది, ఐదు వందల గ్యాస్ వస్తుంది. అలాగే మరి ఆరోగ్యశ్రీ కూడా పది లక్షలకు పెంచడం జరిగింది. ఇవే కాకుండా ప్రతి ఒక్క రైతుకు కూడా రైతు రుణమాఫీ రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకి దాదాపు నైన్టీ నైన్ పర్సెంట్ అయింది. ఇంకేదైనా సాంకేతిక కారణాల వల్ల ఉంటే అది కూడా త్వరలోనే అవుతుంది. ఇవే కాకుండా ప్రతి వాళ్ళకు కూడా బోనస్ వచ్చింది. సన్నధాన్యం పండించిన వాళ్ళకి ఎకరాకి పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు కూడా సన్నధాన్యం గురించి బోనస్ వచ్చింది. ఇవే కాకుండా మళ్ళీ మీ అకౌంట్ లో పడుతుంది, అది చూసుకోండి. మీకు రెండు మూడు అకౌంట్లు ఉంటే మీకు అర్థం కావట్లేదు, ఒకసారి సరి చూసుకోండి, అకౌంట్ లో వెనక్కి పడతా ఉన్నాయి గ్యాస్ గురించి. అలాగే ఇంతే కాకుండా రైతులకి, ముఖ్యంగా రైతులకు చూసుకుంటే మనము రైతులకు కూడా ఇన్సూరెన్స్ కూడా గవర్నమెంటే కడుతున్నారు. మనం ఏదో ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటే మనమే డబ్బులు కట్టాలి, అలా కాకుండా గవర్నమెంట్ ఆ ఇన్సూరెన్స్ కూడా డబ్బులు కడుతున్నారు. అలాగే పంట బీమా కూడా, వీటన్నిటి కూడా అయ్యే పదిహేను వందల కోట్ల రూపాయలు గవర్నమెంటే రైతుల తరపున చెల్లించారు. ఇవే కాకుండా మన స్కూల్స్ కూడా, స్కూల్స్ కాలేజీ స్టార్ట్ అయిన ఫస్ట్ రోజే యూనిఫామ్స్ ఇచ్చారు, బుక్స్ ఇచ్చారు. ఇచ్చారు కదా మీకు? గతంలో ఎప్పుడన్నా ఉందా? చిన్నప్పటి నుంచి చదివారు కదా, లేదు, ఫస్ట్ డేనే ఇచ్చారు. ఆ యూనిఫామ్స్ కుట్టేది కూడా డ్వాక్రా మహిళలకు అప్పగించారు. ఆ విధంగా వాళ్ళకు కూడా డ్వాక్రా మహిళలకు కూడా ఉపాధి లభించింది. అలాగే డ్వాక్రా మహిళలకి సంక్షేమంలో పెద్ద పీట వేస్తూ మరి ముఖ్యంగా చూస్తే మీ సేవా సెంటర్లు ఇచ్చారు డ్వాక్రా మహిళలకి. ఆర్టీసీకి అద్దె బస్సులు తిప్పుకునేది అవకాశం ఇచ్చారు. పెట్రోల్ కరెంటు కూడా అది ఆ యూనిట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇంతేకాకుండా ఇంకేదన్నా డ్వాక్రా మహిళలకి ఇంకా ఏదన్నా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో వాళ్ళని చేసిన ఉత్పత్తులన్నీ అమ్ముకోవడానికి వీలుగా గవర్నమెంటే మార్కెటింగ్ చేస్తూ హైదరాబాద్ లో వాళ్ళకు ఒక డ్వాక్రా బజార్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్ని చేస్తూ వస్తుంటే మనం మనం ముఖ్యంగా చూస్తే ఇప్పుడు సన్న బియ్యం ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు మీద సన్న బియ్యం వస్తుంది. వస్తుందా లేదా? మనం బయట కొనాలంటే ఎంత అవుతుంది? సుమారుగా అరవై రూపాయలు అవుతుంది. అంటే ఒక ఇంట్లో నలుగురు ఉంటే మనకి వస్తుంది, అంత మనకు అంత ఒక పదిహేను వందల నుంచి రెండు వేల దాకా కూడా మనకు మిగులుతుంది. కరెంటు నుంచి మనకు సుమారు ఐదు వందల నుంచి వెయ్యి మిగులుతుంది. బస్సు ఎక్కితే బస్సు ప్రయాణం ఫ్రీ, హాస్పిటల్కి వెళ్తే పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క కుటుంబం కూడా లబ్ధి పొందుతున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక. రైతులు లబ్ధి పొందుతున్నారు, గృహిణులు లబ్ధి పొందుతున్నారు, యువత, అలాగే ఉద్యోగాలు కూడా అరవై వేల ఉద్యోగాలు వచ్చినాయి ఇప్పటి వరకు. మరి టీఆర్ఎస్ లో ఒక గవర్నమెంట్ ఉద్యోగం అన్న వచ్చిందా? పర్మనెంట్ ఉద్యోగం ఎవరికి రాలే. ఇప్పటికి మనం అరవై వేల ఉద్యోగాలు ఇచ్చాం. తల్లాడ మండలంలోనే సుమారుగా వంద మంది టీచర్స్ వచ్చారు కొత్తగా. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి కూడా లాభం చేకూరుతుంది.
ఇప్పుడు పినపాక పంచాయతీలో మీ గుర్రం సీని గారు ఉన్నాడు. ఇక్కడ ఏదైతే మండలంలో మాకు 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 అందనటువంటి
నమస్కారం. ఈ రోజు మన ఎంపీ గారు రామ్ సహాయ రఘురామరెడ్డి గారి నిధుల ద్వారా దాదాపు పదిహేను లక్షలు ఈ రోజు మన గ్రామానికి శంకుస్థాపనకు ఇచ్చేసినందుకు ముందుగా వారికి అభినందన తెలియజేస్తూ, అలాగే ఈ గ్రామంలో మనం దాదాపు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత రెండు కోట్ల రూపాయలు ఈ గ్రామానికి మనం నిధులు వెచ్చించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న ముఖ్య సమస్య మనకి కలెక్టర్ గారితో ఆ ఎంపీ గారు కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లారు సార్. ఇక్కడ ఉన్న ఏదైతే నర్సరీ ఉందో అది నిరుపయోగం ఉంది. ఇక్కడ ఒక్కొక్క ఇంట్లో ఎస్సీ కాలంలో ఇద్దరు ముగ్గురు ఉన్న పరిస్థితి ఉంది. ఆ నర్సరీని మనం తీసేసి వాళ్ళకి ఇళ్ల ప్లాట్ చేసినట్టయితే దాదాపు వంద రెండు వందల మందికి మనం ఇళ్ల ప్లాట్స్ ఇవ్వగలని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఈ గ్రామం అనేది మనకి చాలా ముఖ్యమైన గ్రామం, ఫస్ట్ స్టార్టింగ్ గ్రామం కూడా. కాబట్టి మనకి ఏ నిధులు వచ్చినా సరే ఫస్ట్ ఈ గ్రామానికి వెచ్చించిన తర్వాతే నియోజకవర్గంలో మిగిలిన గ్రామాలకు వస్తే అందరికీ తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రాబోయే కాలంలో పంచాయతీ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా గెలవాల్సిన పరిస్థితి.
రాఘవ గారికి, అదేవిధంగా స్టేజ్ పైన ఉన్న మిగతా కాంగ్రెస్ పెద్దలు, నా ముందున్న మిత్రుడు డాక్టర్ దయానంద్ గారు, ఈ సభకు విచ్చేసిన మీ అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు రాగమయి గారు చాలా విశదంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ నిధులు చేపట్టినారో స్పష్టంగా చెప్పారనమాట. ఆ నిధుల గురించి అమౌంట్లు ఎంత అయినాయో చెప్తాను నేను మీకు. రైతు రుణమాఫీ ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిందనమాట. కేవలం రైతు రుణమాఫీలో ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది మీ కొరకు. అది తప్ప, చేసింది తప్ప. బీఆర్ఎస్ ప్రభుత్వం దాని మీద కూడా తప్పులు పట్టుకుంటుంది. కొంతమందికి వస్తే కొంతమందికి రాదు, అంటే ఒకటేసారి ఒకటే రోజు రాదు కదా. అదేవిధంగా సన్నబియ్యం చూడండి, పన్నెండు వేల కోట్ల రూపాయలు సన్నబియ్యం దానిపైన ఖర్చు. రుణమాఫీ కాకుండా మీరు పోయిన ప్రభుత్వం ఇచ్చిన రైతులకు ఎకరానికి మూడు ఎకరాల వరకు అది కూడా పదమూడు వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ వచ్చింది ఫస్ట్ ఫేజ్లో. రాలేదని అనుకోకండి, వచ్చింది ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో. రాజీవ్ యువ వికాస్ దాని కింద మీరు చెప్పినట్టు ఆరు ఏడు వేల కోట్ల రూపాయలు దానికి. జీరో బిల్లు, కరెంటుది జీరో బిల్లు వచ్చేది దగ్గర దగ్గర యాభై ఐదు లక్షల ఇండ్లకు జీరో బిల్లు వస్తుంది అనమాట. ఎన్ని ఇండ్లు? యాభై ఐదు లక్షల ఇండ్లు. రుణమాఫీ కూడా ఇరవై ఐదు లక్షల రైతులకు వచ్చిందనమాట. ఇరవై ఐదు లక్షల రైతులకు. ఇన్ని పనులు చేసుకుంటే అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంకా ప్రచారం చేస్తుందన్నమాట. వారు చేసింది మూడే, రైతులకు డబ్బు ఇవ్వటం, అది ఇచ్చారు. కాళేశ్వరం కూలిపోయిన కాళేశ్వరం, అది దరిద్రమైన ధరణి. ఇప్పుడు ధరణికి ఏమున్నదంటే నీ పేరు మీద భూమి ఉన్న నా పేరు మీద ఉంటే నేను కోర్టుకు పోవాలి. పాత చట్టం ప్రకారంగా నేను ఆర్డీఓ దగ్గర పోతుంటే, నేను కలెక్టర్ దగ్గర పోతుంటే, నేను నేను అబ్జెక్షన్ పెట్టుకుని దాన్ని రెక్టిఫై చేస్తుంటుంది. ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు భూభారతి తెచ్చామన్నమాట. అంటే రెండు స్టేజ్ అపీల్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ మీ భూములను రెక్టిఫై చేసుకోవటం, మొత్తం మ్యాపింగ్ జరుగుతుంది. సర్వే అయినాక మీ భూములు ఏమైతే తప్పుడు ఎంట్రీస్ అయినాయో దాన్ని మొత్తం రెక్టిఫై చేయగలరు. ఇప్పుడు అది కూడా మీకు ఇష్టం లేకపోతే మీరు ఆర్డీఓ దగ్గర అపీల్ ఫైల్ చేసుకో చేసుకోవచ్చు, కలెక్టర్ దగ్గర అపీల్ ఫైల్ చేసుకోవచ్చు, అక్కడ కాకపోతే సీసీఎల్ఏలో కూడా ఫైల్ చేసుకోవచ్చు అనమాట. పూర్తి స్థాయిగా మీ భూములను కాపాడటానికి చట్టం తీసుకొచ్చింది అనమాట ప్రభుత్వం. ఇన్ని నిధులు తీసుకొచ్చి ఇన్ని సంక్షేమ పథకాలు తీసుకొస్తుంటే ఇంకా వాళ్ళు ఏడుస్తున్నారు, చేసింది ఏం లేదు వాళ్ళు.
మీరే ఓట్లేసి మమ్మల్ని గెలిపించారు, మీ కొరకు మేము పనిచేయాలి. ఈ రోడ్ ఇచ్చిందంటే నా నా సొంత డబ్బుల నుంచి ఇవ్వలేదు, నేను మీకు మీకు ఇవ్వవలసిందే, మీకు ఈ రోడ్ ఇవ్వవలసిందే. ఇప్పటి వరకు నేను ఎన్ఆర్ఈజీఎస్ స్కీమ్ కింద ఖమ్మం జిల్లాకి రెండు వందల యాభై రోడ్లు పెట్టాను అనమాట ఈ ఏడు. దానికి కేవలం సత్తుపల్లికి దగ్గర దగ్గర మూడున్నర కోట్లు పెట్టాను ఆల్రెడీ ఈ ఇయర్ ఈ ఏడు. అంటే దగ్గర దగ్గర డెబ్బై రోడ్లు పెట్టానమ్మా నేను. అది మనకు డబ్బులు రాకుంటే ఒకసారి చూసుకుందాం, మన లిస్ట్ చూసుకుందాం. అదేవిధంగా ఎంపీఎల్ఏడి ఫండ్స్ నుంచి కూడా దగ్గర దగ్గర అరవై లక్షలు పెట్టాను, ఇంకో అరవై లక్షలు పెట్టబోతున్నాను, ఇక్కడికి సత్తుపల్లికే పెడతాను అనమాట. ప్రతి నియోజక నియోజకవర్గాన్ని పెట్టుకుంటూ పోతున్నాం అనమాట. మన మనం చేయవలసిందే, మమ్మల్ని ఎన్నుకున్నారు మీరే, మీకు చేయకపోతే ఎవరికి చేస్తాం? పాత ప్రభుత్వం కాదు, వాళ్ళ వాళ్ళ కమిషన్లు తీసుకొని పనులు చేసుకొని కమిషన్లు తీసుకునే ప్రభుత్వం కాదు ఇది. పూర్తి స్థాయిగా మీ కొరకే పనిచేసి మీ కొరకు డబ్బులు పెట్టవలసిన బాధ్యత మాకుందనమాట. మళ్ళీ ఎలక్షన్ గెలవాలని కాదు, గెలిపించిండ్రు మీరు, గెలిపించినందుకు పనిచేయాలి మేము. ఇక్కడ చూస్తుంది మీరు చక్కగా పనిచేస్తుంది మీ ఎమ్మెల్యే రాగమయి గారు, వారి ఫిగర్స్ ఇప్పుడే ఇచ్చారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రజల ప్రజల ప్రభుత్వం, తప్పక మీ కొరకే ఉంటుంది ప్రభుత్వం ఇది. ఈ జిల్లాకి ముగ్గురు మంత్రులు ఉన్నారు, అన్ని జిల్లాల కంటే ఎక్కువ డెవలప్మెంట్ ఖమ్మం జిల్లాకు నడుస్తుంది. అదే ఏడుస్తున్నారు అనమాట మిగిలిన ఎమ్మెల్యేలు అందరూ మన మీద ఏడుస్తున్నారు అనమాట. ఖమ్మంలోనే మీ మంత్రులు ఉన్నారు, మీ ఎమ్మెల్యేలు ఉన్నారు, అన్ని నిధులు ఇక్కడికే వస్తున్నాయని మా మీద ఏడుస్తున్నారు అనమాట. అది కొంత వాస్తవమే. డెవలప్మెంట్ వర్క్ పూర్తి స్థాయిగా ఖమ్మం జిల్లాలోనే జరుగుతుంది, ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరుగుతుందన్నమాట. మీరు ఇచ్చిన అప్లికేషన్స్ అన్ని తీసుకొని ఛాయశక్తినైనంత పనులు మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలుపుకుంటూ నన్ను ఇక్కడికి పిలిచినందుకు, ఆహ్వానించినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
మనకు చెప్పడం జరిగింది. వారి ఆదేశాల ప్రకారం మనం చేసి నా సంతకాలతోనే పంపించాం. నేను వచ్చాక అవన్నీ మనకి పాస్బుక్లు మంజూరు అయినాయి. అవన్నీ కూడా ఇంకొకసారి వచ్చే మీటింగ్లో మన గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా వన్ బీలు మన దగ్గర ప్రింట్ తీసుకుని వారి చేతుల మీదుగా మీ అందరికీ మళ్ళీ ఇప్పి.